జమ్ము కాశ్మీర్ పహల్గామ్లో పర్యాటకులపై ఉగ్రవాదులకు నిరసనగా సంగారెడ్డిలో బీజేపీ, బీజేవైఎం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. సంగారెడ్డి ఐబీ నుంచి ర్యాలీగా వచ్చిన బీజేపీ, బీజేవైఎం కార్యకర్తలు ఉగ్రవాదుల దిష్టిబొమ్మలు దగ్ధం చేశారు. తర్వాత బీజేపీ నేతలు మాట్లాడుతూ ఉగ్ర దాడి పిరికిబంద చర్యగా అభివర్ణించారు. బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి మాట్లాడుతూ అమాయక ప్రజానీకంపై దాడి చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఉగ్రవాదుల దాడులను సమర్థవంతంగా ఎదుర్కొంటుందని స్పష్టం చేశారు. ఉగ్రవాద దాడిలో ప్రాణాలు కోల్పోయిన పర్యాటకులకు, వారి కుటుంబాలకు సంతాపం తెలియజేశారు.
ఉగ్రవాదులు మిలిటరీ డ్రెస్లో వచ్చేసి ఎవరైతే పర్యాటకులు ఉన్నారో వాళ్ళందరి ఐడి కార్డులు చూసుకుంటా దగ్గర దగ్గర 28 మంది చనిపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా ఇక్కడ హైదరాబాద్ వాసి ఒక ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా కానీ అతని ఐడి కార్డు తీసుకొని చూసి భార్య పిల్లల ముంగట చంపకం, వాళ్ళు భార్య ఎంత బాధపడుతుందో వాళ్ళ పిల్లలు ఎంత బాధపడుతున్నారో వాళ్ళకే తెలుస్తుంది. తర్వాత అదేవిధంగా కర్ణాటక, మహారాష్ట్ర, ఒరిస్సా ఇట్లా వివిధ రాష్ట్రాల నుంచి పోయిన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ భార్యల పిల్లల ముంగట కాల్చకము, ఇది పిరికి పంద చెదగా.